బసవన్నలాగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సంకలో రెడ్ బుక్ పెట్టుకొని ఊరంతా తిరుగుతూ నా దగ్గర రెడ్ బుక్ ఉంది, నా దగ్గర రెడ్ బుక్ ఉంది అని చెప్పి విద్యారంగాన్ని గాలి కొదిలేసి కార్పొరేట్ వ్యవస్థకు అమ్మకానికి పెట్టారు. ఆ అమ్మకాన్ని ప్రశ్నిస్తే విద్యార్థుల పైన బౌన్సర్లతో దాడి చేస్తా ఉన్నారు. మీరు మీరు కొట్లాడుకుంటున్నారు రోజు, మీ బూతులు వినలేక రాష్ట్ర ప్రజానీకం చచ్చిపోతా ఉన్నారు. రాష్ట్రంలో ఈరోజు శాంతి భద్రతలు క్షీణించాయి. దాని ఫలితంగానే ఈరోజు డైరెక్ట్గా ఒక విద్యా సంస్థను పెట్టుకున్నటువంటి మోహన్ బాబు బౌన్సర్లతో వారిని కిడ్నాప్ చేయించారంటే ఏ స్థాయిలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందుతుందో ఆలోచన చేయమని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ మోహన్ బాబు యూనివర్సిటీని తక్షణం రద్దు చేయాలని చెప్పి అందులో చదువుతున్నటువంటి విద్యార్థులను ప్రత్యామ్నాయం వైపున తీసుకొని పోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఉన్నత విద్య ఉందా, చచ్చిపోయిందా? యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ బ్రతికుందా, చచ్చిపోయిందా? ఈ రాష్ట్రంలో లోకేష్ బాబు గారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చినా చెప్పడమే తప్ప ఇక్కడ ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల గురించి, ప్రైవేటు విశ్వవిద్యాలయాల దోపిడీ గురించి, డీమ్డ్ విశ్వవిద్యాలయాల యొక్క దోపిడీ గురించి ఏమాత్రం కూడా పట్టించుకునేటువంటి పరిస్థితిలో లోకేష్ బాబు గారు లేనటువంటి సందర్భం కళ్ళకు కనిపిస్తుంది. ఈ ప్రభుత్వం ఉంది, మేము బ్రతికున్నాం, మేము విద్యారంగాన్ని రక్షిస్తామంటే తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి మేము చర్యలు తీసుకోమని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా పట్టుకోకపోయినటువంటి విద్యార్థులను ఆ ఎవరైతే కిడ్నాపర్లుగా ఉన్నారో బౌన్సర్ల పైన, మోహన్ బాబు పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా డిమాండ్ చేస్తా ఉన్నాం.